హలో అండి, ఈ దాళ్ళు బయట నుంచి తెచ్చిందే కానీ ఫ్రెష్గా వాళ్ళు తయారు చేస్తారు, అందుకని తీసుకున్నాం. స్వీట్ మ్యాజిక్లో మా ఇంటి వైపు ఉంది. అయితే ఇవేంటంటే అన్ని రకాల పప్పు దినుసుల్ని చక్కగా నానబెట్టి పెసలు, ఉలవలు, పెసలు, ఉలవలు కాదు, పెసలును, అలసందలు, శనగలు, మళ్ళీ జీడిపప్పు, తర్వాత అలసందలు, సోయా బీన్స్ ఉంటాయి కదా చిన్న పెద్దవి, మళ్ళీ పెద్ద శనగలు, అన్ని రకాలు కడిగి ఆరబెడతారు అన్నమాట. ఆరబెట్టిన తర్వాత నానించి తుడిచి ఆరబెట్టిన తర్వాత వేయించుతారు. ఈ వేయించిన పప్పుని ఇలాగా మిక్సర్లో దాల్ తయారు చేస్తారు కదా, ఇది ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. పిల్లలకి కొంచెం కొంచెం గుప్పిడిస్తే సాయంత్రం టీ టైంలో పిల్లలకి ఇస్తే బఠానీలు, పచ్చి బఠానీలు ఉన్నాయి, మళ్ళీ పెసలు అనమాట, అలసందలు, రెండు రకాల అలసందలు, చిన్న ఆకుపచ్చ పెసలు అనమాట. ఇవి ఆకుపచ్చ పెసలు, జీడిపప్పు, ఉలవలు, చారపప్పు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటివి తినడం వల్ల కూడా ఇవి అప్పుడప్పుడు సాయంత్రం పూట కానీ టీ తాగేటప్పుడు ఇలాగ తింటే, ఇవేమో పచ్చి శనగపప్పు, ఇవి కూడా వేయించారు, వేశారు. చాలా బాగున్నాయండి టేస్టు. అయితే నిన్న తీసుకొని వచ్చారు మా బాబు, ఊరికి తీసుకెళ్ళడానికని తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి టేస్ట్, అందుకనే చూపిస్తున్నాను. ఇవన్నిటి గురించి చెప్దాం అనుకున్నాను. వీటిలో బోల్డ్ విటమిన్స్ కూడా ఉంటాయి కదా పప్పు దినుసుల్లో. ఇవన్నీ మనము ఇంట్లో తెచ్చుకోవాలంటే అన్ని రకాలు గబాలను తెచ్చుకోలేం కదా, అన్ని వెరైటీలు. వాళ్ళంటే దానికోసం కేటాయించి తెస్తారు కాబట్టి అన్ని రకాలు చేయగలుగుతారు. మనం తెచ్చుకోవచ్చు, కాకపోతే ఒక్కొక్క కొట్లో దొరుకుతుంది, కొన్ని కొట్లో ఒక్కో రకం దొరకవు అనమాట. ఇలా కనీసం ఈ 9 రకాలు ఉంటాయి. ఇవన్నీ అలసందల్లోనే 2 రకాలు ఉన్నాయి. అలాగే కందులు ఉన్నాయి, మళ్ళీ పెసలు, పచ్చ పెసలు ఉన్నాయి, పెద్ద శనగలు ఉన్నాయి, జీడిపప్పు ఉంది, ఇలాగా బఠానీలు అనమాట. ఈ బఠానీలు కూడా పచ్చి బఠానీలు చక్కగా వంకాయ కూరలు వేసేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు ఇవేంటి చాట్లు అవి చేస్తున్నారు కదా, ఆ బఠానీలు అయితే వంకాయ కూరలో నానబెట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. జీడిపప్పులు ఇవి కూడా మంచిదే కదా ఆరోగ్యానికి. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు పిల్లలకి ఇచ్చి మనం కూడా తింటే బాగుంటాయి. మరీ అంత గట్టిగా ఏం లేవులే, నవలొచ్చు. చాలా బాగున్నాయండి టేస్ట్, అందుకని చూపిస్తున్నాను. ఈ పప్పు ధాన్యాలలో అనేక రకాల ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనం కూడా తింటుంటే ఈ టైంలో బాగుంటుంది. గుప్పుడు బఠానీలు చాలా బాగున్నాయండి. అలసందలు కూడా చూడండి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ 2 రకాల పెసలు కూడా 2 రకాలు వేశారు, చిన్న శనగలు వేశారు, పెద్దవి వేశారు.